మార్గము, సత్యము, జీవమై ఉన్న దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును ధ్యానించుకుందాం. మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. నిజదేవుణ్ణి మనం ఎరుగక ముందు భక్తిహీనులుగా, పాపులుగా, శాపగ్రస్తులుగా మనం ఉన్నప్పుడే దేవుడు మనపై ఆయనకున్న ప్రేమను వెల్లడి చేయడానికి మన కొరకు రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి సత్య మార్గాన్ని మనకు బోధించి దోషములన్నిటికీ మనం పొందవలసిన శిక్షను ఆయనే భరించి మనకు బదులుగా ఘోరమైన శిలువ మరణమును ఆయన పొందాడు. ఈ లోకంలో మనం గమనిస్తే మంచివారి కోసం త్యాగాలు చేసేవారిని చూడొచ్చు. కానీ మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి పరిశుద్ధిని ద్వారా మనకు బోధింపబడిన సత్యవాక్యానుసారం జీవిస్తూ క్రీస్తు వలన నిత్యజీవమును పొందుకుని దేవుని రాజ్యమును స్వతంత్రించుకుందుముగాక.